Hi hello welcome back to our channel. ఈరోజు అయితే బ్లౌజ్కి సైడ్ జాయింట్ ఎలా చేసుకుంటే అయితే నీట్గా వస్తుంది అయితే చూపిస్తానండి. సో ఇక్కడ చూసారు కదండి, మనకి సైడ్ జాయింట్ అయితే కరెక్ట్గా అయితే వచ్చేసింది ప్లస్ సింబల్లో. అలాగే మనకి రివర్స్ సైడ్ కూడా ఈ మనం సైడ్కి వేసుకునే కుట్లు కూడా చాలా స్ట్రైట్గా వచ్చాయి. అలాగే హ్యాండ్ దగ్గర కానీ నడుం దగ్గర కానీ క్లాత్ అనేది ఎగుడు దిగుడుగా లేకుండా అయితే ఈక్వల్గా అయితే ఉంది. అది ఎలా చేసుకోవాలో అయితే నేనైతే ఇప్పుడు చూపిస్తాను. సో ఇది అయితే పఫ్ హ్యాండ్స్ అండి. నేను దీని యొక్క కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా నేను ఛానల్లో అప్లోడ్ చేస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే నడుం లూజ్ అనేది ఇక్కడ ట్వంటీ సెవెన్ ఉంది. సో ట్వంటీ సెవెన్ని ఫోర్ ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. మనము నోటి లెక్క కంటే ఇలా టేప్తో అయితే చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది, కరెక్ట్ పాయింట్ టు పాయింట్ అయితే వస్తుంది. సో ఇక్కడ మనకి ఫ్రంట్ సైడ్ ఉక్స్ పట్టి సైడు, కాజా పట్టి సైడు, అలాగే బ్యాక్ పార్ట్ని కూడా చూసారు కదా, ఇక్కడైతే ఇదైతే ఉక్స్ పట్టి సైడ్ అండి. ఉక్స్ పట్టి సైడు, కాజా పట్టి సైడు, అలాగే బ్యాక్ సైడ్ ఉంది కదండి, బ్యాక్ పార్ట్ని కూడా టూ ఫోల్డింగ్స్ అయితే ఈక్వల్గా టూ ఫోల్డింగ్స్ అయితే చేసుకొని మనకి ఇక్కడ ఎంత వచ్చిందో అంత అయితే మనం టేప్ నడుం లూజు ఎంత నాలుగు భాగాలుగా చేసుకుంటే ఎంత వస్తే అంత అయితే కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మార్కింగ్ అనేది చేసుకోవాలి. మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత మనం ఇక్కడ షేప్ పట్టి అనేది జాయిన్ చేసిన తర్వాత ఇలా కొంచెం క్రాస్గా అయితే స్ట్రైట్గా కాకుండా కొంచెం క్రాస్గా అయితే కటింగ్ చేసుకోవాలండి. సో స్ట్రైట్గా అయితే కటింగ్ చేసుకోకూడదు. సో చూసారు కదండి, మనం ముందుగా మార్కింగ్ చేసుకున్నాం కదా, front side marking, back side marking. అది ఎక్కడ వచ్చినా కూడా మనకి ఒకవేళ ఫ్రంట్ పార్ట్ అనేది తక్కువ వచ్చినా కూడా ఈ రెండు మార్కింగ్లను కలిసేట్టుగా పెట్టేసుకొని ఒక చిన్నగా అయితే ఒక కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసుకున్న తర్వాత షోల్డర్ని కూడా హార్మ్ డౌన్ దగ్గర కూడా కరెక్ట్గా అయితే సెట్ చేసుకోవాలండి. నాకైతే ఇక్కడ మెజర్మెంట్స్ అనేవి వాట్సాప్లో సెండ్ చేశారు. సో అందుకే నేనైతే సెల్ అయితే చూసుకుంటూ మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ హార్మ్ రౌండ్ మార్కింగ్ అయితే పో ఎనిమిది పావు అయితే వచ్చింది, అంటే పదహారున్నర పదహారున్నర దాన్ని సగం చేసుకుంటే అయితే ఎనిమిది పావు అయితే వస్తుంది కదండి. సో ఇక్కడ ఎనిమిది పావు అండి. అలాగే హ్యాండ్ లూజు, ఇక్కడ నాకు కొంచెం హ్యాండ్ లూజ్ అనేది కన్ఫ్యూజింగ్గా సెండ్ చేశారు, కరెక్ట్గా మెజర్ చేయలేదు. సో ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదు పావు ఇంచ్ అండి. సో ఇక్కడ ఐదు పావుకి అయితే మార్కింగ్ చేసుకోవాలి. మనకి నడుం లూజ్ వచ్చేసి పావు తక్కువ ఏడు, అలాగే చంక వచ్చేసి పావుతక్కువ ఎనిమిది, అలాగే సారీ ఎనిమిది పావు అండి, ఎనిమిది పావు, ఏడున్నర, అలాగే చేతి లూజ్ వచ్చేసి ఐదు పావు. సో ఇక్కడ ఈ మూడు మార్కింగ్లను కలుపుకుంటూ మనమైతే స్ట్రైట్గా స్టి స్టిచ్చింగ్ వేసుకుంటే మనకు ఇలా క్లాత్ను కొంచెమైనా హ్యాండ్ అనేది కొంచెం ఇలా క్రాస్గా అనుకుంటే మనకి కుట్టు అనేది స్ట్రైట్గా వస్తుందండి. ఎలాంటి బ్లౌజ్కైనా ఒక్కొక్క దగ్గర అయితే హ్యాండ్ అనేది కొన్నిటికి స్ట్రైట్గా వస్తుంది, కొన్నిటికి హ్యాండ్ దగ్గర అయితే కొంచెం క్రాస్గా వస్తుంది. అలాంటప్పుడు హ్యాండ్ అనేది మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడే హార్మ్ రౌండ్ దగ్గర ఉన్న మార్కింగ్కి ఉన్న హ్యాండ్ లూజ్ మార్కింగ్ని అయితే కొంచెం క్రాస్గా సెట్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. అలాగే సెకండ్ వైపుకి కూడా ఫ్రంట్ బ్యాక్ ఉన్న మార్కింగ్ని ఈక్వల్గా పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ హార్మ్ దగ్గర ఈ షోల్డర్ దగ్గర ఉన్న జాయింట్ను మనకి చివరన అయితే కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత మనకు వచ్చిన మార్కింగ్ అనేది ఉంది కదండి, ఆ మార్కింగ్ దగ్గర అయితే ఆ పాయింట్ దగ్గర అయితే మార్కింగ్ చేసుకోవాలి. అలాగే హ్యాండ్ లూజ్కి కూడా ఎగ్జాక్ట్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ నడుం దగ్గర నుంచి అయితే నడుం దగ్గర నుంచి ఇలా చంక వరకు అయితే ఒక స్ట్రైట్ కుట్టు వేసుకోవాలి. చంక దగ్గర నుంచి అయితే మళ్ళీ హ్యాండ్ లూజ్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు అయితే ఇంకొక కుట్టు అనేది స్ట్రైట్గా వేసుకుంటే అయితే చాలా ఈజీగా అయితే మనకి కుట్టు అనేది కంప్లీట్ అయిపోతుందండి. సో చూసారు కదండి, ఫస్ట్ స్టిచ్చింగ్ అనేది వేసుకున్నాం కదా, సెకండ్ స్టిచ్చెస్ కూడా సో పక్కకి ఒక రెండు మూడు కుట్లు అనేది వేసుకుంటే మనకి బ్లౌజు సైడ్ జాయింటింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో ఫస్ట్ కుట్టు అనేది సపరేట్గా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా సైడ్కి మనం క్లాత్ను అంటే బ్లౌజ్ను తిప్పేసుకుంటూ పక్కకి ఇంకొక రెండు కుట్లు అనేది వేసుకుంటే కంప్లీట్ అయిపోతుంది కదండి. సో నేనైతే ఇక్కడ నాలుగు కుట్లు అయితే వేస్తున్నాను. అంతకు మించి అయితే మనకి ఈ కుట్లు అడ్జస్ట్మెంట్ అయితే బ్లౌజ్ అనేది అంతగా సెట్ అవ్వదు. సో నాలుగు కుట్ల వరకు అంటే ఒక వన్ ఇంచ్ వరకు అయితే మనకి బ్లౌజ్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. సో చూసారు కదండి, ఇక్కడ అయితే సైడ్ జాయింటింగ్స్ ఇలా చేసుకున్నాం అనుకోండి, మనకి నడుం దగ్గర కానీ అలాగే చంక దగ్గర కానీ ఇలా చివరన చేతి దగ్గర కానీ ఎక్కడ కూడా ఎగుడు దిగుడు అనేది రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కుట్లు అనేవి వేసుకున్న తర్వాత క్లాత్ అనేది ఒక వన్ ఇంచ్ వరకు ఉంచేసుకొని మిగిలిన క్లాత్ మొత్తం అయితే ఇలా స్ట్రైట్గా అయితే కటింగ్ చేసుకోవాలి. సో చూసారు కదండి, కుట్టు అనేది చాలా స్ట్రైట్గా అయితే వచ్చేసింది. అలాగే సెకండ్ వైపుకి కూడా ఎక్స్ట్రా క్లాత్ అనేది కటింగ్ చేసుకోవాలి.
సో ఫైనల్లీ అయితే బ్లౌజ్ సైడ్ జాయింట్ అయితే చాలా ఈజీగా అయితే కంప్లీట్ అయిపోయింది. సో నడుం దగ్గర నుంచి అనేది సైడ్ జాయింటింగ్ అనేది చేసుకోవాలి. సో ఇలా ఎక్స్ట్రా థ్రెడ్స్ ఏమైనా ఉంటే కటింగ్ అయితే చేసుకోవాలి. ఫైనల్లీ అయితే ఇక్కడ చూసారు కదండి, కుట్టు ఎక్కడ కూడా ఎగుడు దిగుడుగా అనేది లేకుండా చాలా నీట్గా అయితే వచ్చేసింది. సో నా వీడియో అయితే మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.